Expectations. Let's begin the show.
Hi friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి Axiom 4 X4 mission. Before we start the video, ఒకసారి లైక్ చేయండి, so that maximum number of ఆడియన్స్కి రీచ్ అవుతుంది. ఓకే, 6 సార్లు వాయిదా తర్వాత ఫైనల్గా Axiom 4 X4 mission June 25, 2025న విజయవంతంగా ప్రయోగించబడింది. ఇది ఇండియాకి చాలా ఇంపార్టెంట్ మిషన్, ఎందుకంటే దాదాపు 4 దశాబ్దాల తర్వాత ఒక భారతీయుడు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళారు. ప్రీవియస్ డేటాస్ చూస్తే మనం 1984లో రాకేష్ శర్మ రష్యా సపోర్ట్తో అంతరిక్షంలోకి వెళ్ళారు. ఆ తర్వాత ఇప్పుడు Subhansh Shukla, is an Indian. భారత వైమానిక దళానికి చెందిన గ్రూప్ కెప్టెన్ ఈ Subhansh Shukla ఈ మిషన్ పైలట్గా వ్యవహరించారు. అండ్ తర్వాత ఇది ప్రైవేట్ భాగస్వామ్యంతో జరిగే మిషన్ కావడం కూడా ప్రత్యేకం. ఈ Axiom 4 మిషన్లో భాగంగా మొత్తం 60 శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించనున్నారు, అంటే సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ అన్నమాట. 31 దేశాల శాస్త్రవేత్తలు ఈ ప్రయోగాల్లో పాల్గొంటారు. ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో చేయబోతున్నారు. ఉదాహరణకు బయోసైన్స్ రిలేటెడ్, తర్వాత మానవ ఆరోగ్యం హ్యూమన్ హెల్త్, అండ్ తర్వాత అంతరిక్ష జీవ వ్యవస్థల గురించి, తర్వాత అధునాతన సాంకేతికత మోడర్న్ టెక్నాలజీస్. మొత్తం ఈ ప్రయోగాల్లో భారతదేశం నుండి 7 ప్రయోగాలు, తర్వాత అమెరికా నుంచి 5 ప్రయోగాలు ఉన్నాయి. ఈ ప్రయోగాల్లో భాగంగా మెంతులు, పెసరపప్పు మొలకలు, టార్టిగ్రేడ్ సూక్ష్మజీవులు మరియు మైక్రో ఆల్గీలపై ఎక్స్పెరిమెంట్స్ చేయబోతున్నారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే Subhansh Shukla ఫ్యూచర్లో జరగబోయే గగన్యాన్ మిషన్లో he is one of the crew member అనమాట. సో శుభాంశ్ యొక్క ఎక్స్పీరియన్స్ తర్వాత భవిష్యత్తులో గగన్యాన్ మిషన్లో ఉపయోగపడే శిక్షణా దశలకు ఈ Axiom 4 మిషన్ ఎంతగానో హెల్ప్ అవుతుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంటే ISS, international space station. ఈ Axiom 4 మిషన్లో భాగంగా ISSకు ప్రయాణించే ఆస్ట్రోనాట్స్ ఎవరంటే ఇండియా నుంచి Subhansh Shukla, అండ్ తర్వాత అమెరికా నుంచి పెగ్గీ విట్సన్, హంగేరీ నుంచి టిబోర్ కపో, అండ్ ఫైనల్గా స్లావోస్ విన్సివిస్క్ పోలాండ్ నుంచి.
7, 6, 5, 4, 3, 2, 1.
ఈ అందరు ఆస్ట్రోనాట్స్ కూడా ISSకు Axiom 4 మిషన్ ద్వారా ప్రయాణించనున్నారు.
Ignition.
లాస్ట్ 15 డేస్లో మొత్తం 6 టైమ్స్ వాయిదా పడుతూ వస్తుంది ఈ మిషన్. ఫైనల్గా జూన్ 25 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి అంటే ISSకు ఆస్ట్రోనాట్స్ అందరూ కూడా ఈ Axiom 4 మిషన్ ద్వారా వెళ్ళబోతున్నారు అన్నమాట.
అండ్ ఈ మిషన్ వచ్చేసి ఇండియన్ స్టాండర్డ్ టైం, భారత కాలమానం ప్రకారం అంటే IST ప్రకారం June 25 afternoon 12:01కి ఫ్లోరిడాలోని NASA Kennedy space centre నుంచి జరగబోతుంది. And the next day June 26 అంటే గురువారం సాయంత్రం 4:30కి ISSతో డాకింగ్ చేయనున్నట్లు NASA పేర్కొంది. అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ Axiom Space ఈ మిషన్ను చేపడుతుంది. ఇందులో ఇస్రో, NASA, ఐరోపా అంతరిక్ష సంస్థలు భాగస్వామ్య సంస్థలుగా ఉన్నాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఎలాన్ మస్క్ కంపెనీ స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ నింగిలోకి తీసుకెళ్లనుంది. ఈ Axiom 4 మిషన్లో Subhansh Shukla మిషన్ పైలట్గా బాధ్యతను వ్యవహరించనున్నారు. ఈ Axiom 4 mission firstly May 29 ఈ డేట్ రోజునే నింగిలోకి పంపించాల్సి ఉండగా వరుసగా వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తుంది. Because of many reasons, atmospheric conditions, వాతావరణం అనుకూలించకపోవడం, ఫాల్కన్ 9 రాకెట్లోని ధ్రువ ఆక్సిజన్ లీకేజ్ అంటే లిక్విడ్ ఆక్సిజన్ లీకేజ్, తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని జ్వెడ్వా సర్వీస్ మాడ్యూల్లో గాలి లీకేజ్ అంటే ఎయిర్ లీకేజ్ ఆ సర్వీస్ మాడ్యూల్ నుంచి, ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ మిషన్ అనేది డిలే అవుతూ వచ్చింది. భూమి నుంచి నింగిలోకి బయలుదేరిన 28 గంటల తర్వాత ఈ వ్యోమనౌక అంటే ఈ స్పేస్ షిప్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానం కానుంది. అంటే ISSతో కనెక్ట్ అవుతుందన్నమాట ఈ Axiom 4 space ship. Subhansh Shukla and his team ఈ ISSలో 14 రోజుల పాటు ఉండనున్నారు. అండ్ ఈ టైంలో వీళ్ళు మానవ పరిశోధన, భూమి పరిశీలన, జీవిత, జీవ మరియు పదార్థాల విజ్ఞాన శాస్త్రాలకు సంబంధించి 60కు పైగా సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ నిర్వహించనున్నారు. అండ్ ఫైనల్గా మన ఇండియన్ Subhansh Shukla గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. ఇతను 1985 అక్టోబర్ 10న ఉత్తరప్రదేశ్లోని లక్నోలో జన్మించారు. అండ్ జూన్ 2006లో Subhansh Shukla భారత వైమానిక దళంలో ఫైటర్ వింగ్లో నియామకం అయ్యారు. 2024 మార్చ్ నాటికి గ్రూప్ కెప్టెన్గా ప్రమోషన్ పొందారు. 2000 గంటలకు పైగా వివిధ యుద్ధ విమానాలను నడిపిన అనుభవాన్ని కలిగి ఉన్నారు. 1984లో సోవియట్ ఇంటర్ కాస్మోస్ కార్యక్రమంలో రాకేష్ శర్మ తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళే రెండో భారతీయ వ్యోమగామిగా Subhansh Shukla చరిత్రను సృష్టించారు. స్పేస్ మిషన్స్పై మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, keep smiling. This is Bharat signing off.